హాయ్ అండి, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియో వచ్చేసి బొంబాయి చట్నీ. ఈ బొంబాయి చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఇంట్లో రోజు పల్లీల చట్నీ తిని తిని బోర్ కొడుతుంది కదా, అందుకని అప్పుడప్పుడు ఇలా బొంబాయి చట్నీ చేసుకుంటే దోశల్లోకి ఇడ్లీలోకి చాలా బాగుంటుంది ఈ చట్నీ అనేది. ఒకసారి మన వీడియోలో ఈ బొంబాయి చట్నీ అనేది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. కళాయి హీట్ ఎక్కాక ఒక గరిటెడు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ అయితే అవసరం ఉండదు, కొద్దిగా అయితే సరిపోతుంది. ఈ ఆయిల్ వేడెక్కాక ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఒక అర స్పూను ఆవాలు వేసుకోవాలి. ఒక అర స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూను అల్లం ముక్కలు, ఒక 2 పచ్చిమిరపకాయ చీలికలు అయితే వేసుకోవాలి. ఒక ఎండుమిరకాయ కూడా వేసుకోవాలి. ఇప్పుడు గరిటె తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు గరిటె తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా కలుపుకుని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని శనగపిండిని కలుపుకోవాలి. ఒక 2 స్పూన్లు శనగపిండి అయితే వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు వాటర్ వేసుకొని బౌల్ నిండా వాటర్ అనేది వేసుకోవాలి. శనగపిండి ఎక్కువ అవసరం ఉండదు, శనగపిండి కొద్దిగానే వేసుకోవాలి. శనగపిండి ఎక్కువ వేసుకుంటే గట్టిగా అయిపోతుంది. ఈ బొంబాయి చట్నీ అనేది కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది. ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా పలచగానే కలుపుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగిపోయాయి. ఇప్పుడు ఒకసారి గరిటె తీసుకొని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు లైట్గా కొద్దిగా సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. నేను చిన్న చిన్న స్పూన్తో సాల్ట్ అయితే వేస్తున్నాను. అలాగే కొద్దిగా చిటికెడు పసుపును కూడా వేసుకోవాలి. సాల్ట్ ఎక్కువ అవసరం ఉండదు, ఎలాగో టిఫిన్లో మనకి సాల్ట్ ఉంటుంది కాబట్టి తక్కువే వేసుకోవాలి సాల్ట్. ఇలా బాగా రెండు కలిసే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం కలిపి పెట్టుకున్న ఈ శనగపిండిని ఒకసారి స్పూన్తో బాగా కలుపుకొని అందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లో మరి కొంచెం వాటర్ పోసుకొని వేసుకోవాలి. ఇప్పుడు గరిటె తీసుకుని ఒకసారి కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేకపోతే ఈ శనగపిండి అనేది ఉండలు కట్టేస్తుంది. అందుకని స్టవ్ ఎప్పుడు సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఈ ప్రాసెస్ అనేది. ఇలా గరిటెతో తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. బొంబాయి చట్నీ ఎప్పుడు లూజ్గానే ఉంచుకోవాలి, పలుచగా ఉంటేనే తినడానికి బాగుంటుంది బొంబాయి చట్నీ. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు బొంబాయి చట్నీ ఉడికిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి గరిటె తీసుకొని మళ్ళీ కలుపుకోవాలి. అంతేనండి, బొంబాయి చట్నీ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుంటే బొంబాయి చట్నీ రెడీ అయిపోయినట్లే. ఇడ్లీలో కానీ, దోశలో కానీ, పూరీలో కానీ దేనికైనా ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. వేడిగా ఉన్నప్పుడే తినాలి బొంబాయి చట్నీ అనేది, చల్లారిపోతే బాగుండదు. వేడివేడిగా తింటేనే దీని టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే చూసారు కదా ఈ బొంబాయి చట్నీ ఎలా తయారు చేయాలో, మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి తయారు చేయండి, చాలా బాగుంటుంది. అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని ఆన్ చేసుకొని పెట్టుకుంటే నేను ఏ వీడియో చేసినా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching. Please subscribe to my channel.